బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. సాక్షి బేహన్ ద్వారా మనము త్రిగుణాలకు అతీతమైనటువంటి స్థితి గురించి ఏ విధంగా మరి దృష్టికోణం వారిది సాక్షి భావంలో ఎలా ఉంటారు, శాస్త్రీయంగా కూడా మరి ఏ విధంగా పొందవచ్చో అనేటువంటి విషయాన్ని కూడా మనము ఇక్కడ కొద్దిగా తెలుసుకున్నాము. గుణాతీత స్థితి ద్రష్ట మేల్కొన్నప్పుడు ఎలా ఉంటుంది అనే విషయము గీతలో కూడా చెప్తూ ఉన్నారు. సాధకుడు మూడు గుణాల నుండి అతీతంగా వెళ్ళినప్పుడు అతని దృష్టికోణం సాక్షి భావంలో ఉంటుంది. ఇప్పుడు అతను తపస్సులో ఉంటూ మరి ఉన్నప్పుడు అంధకారాన్ని చూడడు. తమో ప్రధానంగా ఉన్నప్పుడు అంధకారమే కనపడుతుంది. రజో స్థితిలో రజో ప్రధానంగా ఉన్న ఆకర్షణని చూడడు. అనగా త్రిగుణాలకు అతీతమైనటువంటి స్టేజ్లో రజో ప్రధానంలో ఉన్న ఆకర్షణని చూడరు. సతో ప్రధాన స్థితిలో ఆసక్తి అనేది ఉండదు. అంటే అన్నిటికీ అతీతంగా ఉన్నాడు. గుణ గుణేషు వర్తయనే అహం నా కర్త, అంటే కార్యం గుణాలదే, నేను కేవలం సాక్షిని అనే స్థితిలో గుణాతీతంగా ఉంటూ ఉంటారు. ఇక్కడ ఆత్మ తనను తాను బ్రహ్మ స్వరూపంగా గుర్తిస్తూ ఉంటుంది. అంటే ఈ సందర్భంలో ఋషి సందేశము ఏమిటి అనగా గుణత్రయ విభాగే మోహ్యతి స ముక్త. అంటే మనిషి ఎప్పుడు తెలుసుకుంటాడో ప్రపంచంలోని ప్రతి క్రియ కేవలం గుణాల యొక్క ఆట, మరియు తాను స్వయంగా ఆ గుణాలకు సాక్షి అని, అప్పుడు అతనికి ప్రపంచం బంధన కాకుండా పోతుంది అని, అతను కర్మ చేస్తూ కూడా అకర్మ యోగిగా మారతాడు అని చెప్తూ ఉంటారు. ఈ దృష్టినే గుణాతీత బ్రహ్మ దర్శనం అంటారు. Bapuji Dashrathbhai Patel కూడా బాపూజీ యొక్క దృష్టికోణం అనుసారంగా మరి ఏ విధంగా ఉంటుంది అంటే, దృష్టి యొక్క సూక్ష్మ మరియు కారణ స్థాయిలో కూడా వీటి కార్యం నడుస్తుంది. సాత్విక ఆత్మలు ఊర్ధ్వలోకంలో జన్మిస్తాయి. రజోగుణి ఆత్మలు సృష్టి మరియు వ్యాపారంలో చురుగ్గా ఉంటూ ఉంటారు. తమో గుణి ఆత్మలు అధోలోకాల అంధకార వృత్తుల్లో చిక్కుకుపోతారు. కానీ ఆత్మ ఎప్పుడైతే గుణాతీతంగా అంటే త్రిగుణాతీతంగా అయ్యి చైతన్యాన్ని గుర్తిస్తూ ఉందో అప్పుడు బ్రహ్మలోకం నుండి ఆ పైకి బేహద్ లోకాలు లోకి అనంతమైన యాత్ర అనేది ఆయన ప్రారంభం చేస్తూ ఉంటారు అని. ఇక నిజమైన ముక్తి అప్పుడు లభిస్తుంది అని, ఆత్మ త్రిగుణాత్మక మాయ నుండి పైకి లేచి తన్ను తాను పరమ ప్రకాశ స్వరూపంలో బ్రహ్మ స్వరూపంలో ఉన్నానని అనుభవం పొందుతూ ఉంటారు. గుణాల నుండి గుణాతీత స్థితికి ఎలా ఎదగాలి? మనిషి ప్రపంచంలోని ప్రతి క్రియ కేవలం గుణాల ఆట అని తెలుసుకున్నప్పుడే అతను త్రిగుణాలకు పైకి లేచి గుణాతీతమైన స్థితిని పొందవచ్చు. ఈ యొక్క పాఠం శాస్త్రీయంగా కూడా మనము శాస్త్రాల్లో చెప్పిన విధంగా కూడా, అనగా గీతా సాంఖ్యశాస్త్రంలోనూ ఉపనిషత్తుల్లోనూ వివేక చూడామణి మొదలైన వాటిలో కూడా వివరించారు. ఇంకా ఆధునిక సంప్రదాయ వ్యాఖ్యానాల ఆధారంగా ఇవ్వబడినటువంటి స్పష్టమైనటువంటి శ్లోకము సందర్భంలో ఆచరణాత్మక అభ్యాసము గురించి కూడా దీనిలో చెప్పడం జరిగింది. ఇక్కడ మూల సిద్ధాంతము గుణాల ఆట అంటే ఏమిటి? సంక్షిప్తంగా సాంఖ్య మరియు వేదాంతాలు రెండు చెబుతాయి. ప్రకృతి త్రిరూపాత్మకమైనది. సత్వ రజస్సు తమో ప్రధానాలు కూడి ఉంటాయి అనుకోండి. ఈ మూడు పరిశీలన చేసినట్లయితే ఇవి కూడా పరివర్తనాత్మక రూపంలో చలనశీలమైన రూపంలోనే వ్యక్తమవుతూ ఉంటాయి. మొత్తం జగత్తు ఏర్పడిందే అంటే మారుతూ ఉంటుంది, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ప్రకృతి సృష్టి పరివర్తనాత్మకమైనది అనేది అందుకే అంటూ ఉంటారు. మనం చూసే ప్రతి దృశ్యం క్రియా ప్రకృతిలోని ఈ గుణాల కలయికలోనే ఉత్పన్నమవుతుంది. శాస్త్రీయంగా గుణాతీత వర్ణన భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడింది. ఏమిటి అనగా సత్వం అంటే సతో ప్రధానం పెరగటమే సరిపోదు, ముక్తి కోసం మూడు గుణాలకు అతీతంగా కావాలి. యత్తదాహి నాభినశ్చేతే గుణ అంటే ఎక్కడ నుండి గుణాల బంధం సమాప్తమవుతుందో అదే గుణాతీత స్థితి అని అంటూ ఉన్నారు. ఎవరికైతే గుణాల నుండి పైకి అతీతంగా వెళ్ళటం తెలుస్తుందో వారు జన్మ మరణ బంధాల నుండి విముక్తులు అవుతూ ఉంటారు. గుణాల ఉనికిని ఎవరైతే ఇష్టపడరో మరియు వాటిని కోరుకోరో వారే గుణాతీతులు అవుతూ ఉంటారు. ప్రసన్న చిత్తంతో నిష్కామంగా మరియు సాక్షి భావంలో స్థిరంగా ఉంటూ ఉంటారు. కేవలం తెలుసుకోవటం సరిపోతుందా అంటే కాదు, జ్ఞానము మరియు అభ్యాసం రెండూ అవసరం. తెలుసుకోవటము అంటే ఇన్ఫర్మేషన్ అన్నంత మాత్రాన దాటుకొని వెళ్ళలేరు కదా ఈ స్థితుల్లోకి. అందుకే శాస్త్రాలు చెప్తున్నాయి, కేవలం మేధోపరమైన జ్ఞానము అనగా బుద్ధి జ్ఞానము అర్థం చేసుకోవటానికి ప్రారంభం మాత్రమే, కానీ లోతైన మార్పు అప్పుడే జరుగుతుంది. వివేకం మరియు వైరాగ్యం. వైరాగ్యం అనే సాధనలో క్రమబద్ధత ఉన్నప్పుడే వివేకం చెప్తుంది నేను ఆత్మను అని. ఇది గుణాల ఆట. వైరాగ్యం ఆ గుర్తింపు నుండి వచ్చే ఆసక్తిని నశింపచేయటం. వివేక చూడామణిలో కూడా ఇదే చెప్పారు. సాధన ఉపాయాలు సంస్కృతంగా వివరించబడ్డాయి. గుణాతీతమయ్యే ఆధ్యాత్మిక లక్షణాలు గీత వేదాంతం ప్రకారం సంక్షిప్తంగా ప్రతి అంశ తర్వాత కూడా వ్యాఖ్యలు అనేది ఉన్నాయి. ద్వేషం లేదు, పరమానందంపై ఆసక్తి లేదు, ఇష్టాయిష్టాలు అనే ప్రయత్నము లేదు. మనస్సు సమంగా ఎప్పుడూ ఉంటుంది అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఆనందం దుఃఖం మారుతూ ఉంటాయి, కానీ అంతఃస్థితి స్థిరంగానే ఉంటుంది. నిష్కామ కర్మ భావం అనగా కర్మ చేస్తాడు, కానీ కర్మ ఫలంపై ఆసక్తి లేదు. కర్మయోగం యొక్క సారాంశము అంటే కర్మ చెయ్యి, కానీ ఫలితాన్ని నీ యజమానిగా మరి నువ్వు వాటిని భావించవద్దు. ఇది గీతలో కూడా ప్రధాన ఉపదేశంగా చెప్పబడింది. సాక్షి భావం, ఆత్మ చైతన్యము, అతను తను అనుభూతికి పర్యవేక్షకుడుగా అవుతాడు. ఇప్పుడు మరి ఆలోచన, క్రియ మరియు గ్రహణము అతన్ని మరి స్వీకరించటం, గ్రహణము అంటే స్వీకరించటం, ఇవన్నీ గుణాల చలనమేనని అతనికి తెలుసు. అంటే సమత్వం, ప్రశంస దోషాల నుండి ప్రభావితం కాకపోవటమే. సమతనే గుణాతీత చైతన్యం యొక్క బాహ్యం అభివ్యక్తి అవుతూ ఉంటుంది. శాస్త్రీయ మార్గం రెండు, దీనిలో రెండు భాగాలుగా రెండు స్థాయిల్లో ఉంటూ ఉంటుంది. జ్ఞానం మరియు అభ్యాసం. జ్ఞానం అంటే తెలుసుకోవటం, అభ్యాసం సాధన. ఈ రెండు ఆచరణాత్మకంగా ఉంటే గుణాతీతం వైపుకు వెళుతున్నారు అని అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు ఎప్పుడు అర్థం చేసుకోవాలి అంటే సాధారణ చెక్ లిస్ట్ అనగా సంతోషంగా మరియు విచారంగా ఉన్న రెండు స్థితుల్లోనూ మీరు స్థిరంగా ఉంటారు. అది చెకింగ్ చేసుకోండి. సంతోషం మరియు విచారము ఒకే రకంగా ఉన్నాయా? మీరు పనిచేస్తారు, కానీ దాని ఫలితాన్ని కట్టుబడి ఉండరు. మీరు మీ ఆలోచనలు, భావాలను సాక్షిగా మారారు. వాటిపై పూర్తి నియంత్రణ లేకపోవచ్చు, కానీ వాటి ప్రభావం తగ్గింది. మూడు గుణాల సత్వ, రజస్సు, తపస్సు, తమో ప్రధానం. సతోగుణం, రజోగుణం, తమో గుణం నుండి అతీతంగా వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా బోధించే కొన్ని అరుదైన మరియు లోతైన సంభాషణను అందిస్తున్నాను అంటూ ఉన్నారు. ఇకపోతే హంసోపనిషత్తులో బ్రహ్మ మరియు హంస రూపంలో పరబ్రహ్మ గుణాతీత స్థితి యొక్క అత్యంత రహస్యమైన వర్ణన ఇస్తూ ఉంది. బ్రహ్మదేవుడు హంసను స్వయంగా పరబ్రహ్మకు ప్రతీకగా అడిగాడు. అంటే ఇక్కడ అహమేవ పరం బ్రహ్మణ సత్వన రజస తమః అంటే నేను సత్వమును కాదు, రజస్సు రజో ప్రధానము కాదు, తమో ప్రధానము కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, సంస్కారం కాదు, మరి వీటన్నిటికీ కూడా అతీతమైన శుద్ధ చైతన్య స్థితి అనే మాటను మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ హంస అంటే గుణాల సరస్సు నుండి పైకి ఎగిరిపోయేటువంటి ఆత్మ. ఇక్కడ హంసోపనిషత్తులో అందుకే చెప్పారు. దేవి భగవాన్ సంభాషణ దేవి భాగవతంలోను స్కంద పురాణంలోను మనకు దీని గురించి వివరణ ఉన్నది. దేవి పార్వతీదేవి శివుణ్ణి అడిగింది. పార్వతీదేవి శివుణ్ణి అడిగింది, ఓ మహాదేవ, ప్రపంచంలో గుణాల బంధం ఎలా తొలగిపోతుంది అని అడిగినప్పుడు మహాదేవుడు చెప్తూ ఉన్నాడు, జీవుడు సత్వప్రధానం, రజోప్రధానం, తమో ప్రధానం అనేటువంటి ప్రకృతి యొక్క వికారాలే అని, మరియు తాను కర్తకు కర్మను కాదు, భోగానికి భోక్తను కాను అని తెలుసుకున్నప్పుడే అతను గుణాతీతుడుగా అవుతాడు అని భగవానుడు అంటే శివుడు చెప్పడం జరిగింది. అంటే జ్ఞానయోగం మరియు ఆత్మ వివేకం ద్వారానే ఈ అతీత స్థితిని పొందవచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా దత్తాత్రేయ ఉపదేశం, అవధూత గీత, అవధూత దత్తాత్రేయుడి జ్ఞానం అంటే దత్తాత్రేయుడు ఒక విష్ణువు యొక్క అంశగా చెప్తారు. అందుకనే భగవాన్ రూపంలో ఆయన్ని వర్ణించటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం సాధకుడికి ఆత్మబోధ అయినప్పుడు అతను ఇలా చూస్తాడని చెప్పారు. ఈ గుణాల ఆట కేవలం దృశ్య జగత్తులో ఉంది, ఆత్మ ఇందులో ఎక్కడా లేదు. ఈ సందర్భంలో అవధూత గీత అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు నారదుడు సనత్కుర అంటే చాందోగ్యోపనిషత్తులో కూడా సనత్ కుమార నారదుడు సనత్ కుమారుడు యొక్క సంభాషణ ఇందిట్లో ఉన్నది. గుణాలు మరియు జ్ఞానానికి అతీతంగా ఏమైనా స్థితి ఉందా అని అడిగితే సనత్ కుమారుడు ఈ విధంగా చెప్పాడు. భూమా ఏవ సుఖం నాల్పే సుఖమస్తి అంటే అసీమత్వం మాత్రమే సుఖం, ఇది భూమా అంటారు. ఏది పరిమితమో, దేనిలో గుణాల విభజన ఉందో అక్కడ దుఃఖము ఉంటుంది అని. అంటే సత్వ గుణం, రజోగుణం, తమో గుణం యొక్క పరిమితులను దాటినప్పుడు భూమా అంటే అనంత చైతన్యంలో స్థిరమవుతాడు. బ్రహ్మ మరియు నారద సంభాషణ ప్రకారం ఇక్కడ నారద పురాణంలో పూర్వ భాగంలో కూడా బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన విషయాలు, ఎవరు గుణాల భేదంలో చిక్కుకుంటారో వారు ఇప్పటికీ మాయాజాలంలోనే ఉన్నారు నారద అని అంటూ ఉన్నాడు. కానీ ఎవరు వాటిని కేవలం ఉపకరణలుగా చూస్తారో, గాలి, నీరు, అగ్ని వంటివి, వారు ముక్తులుగా ఉంటారు. వారు ఇంకా చెప్తూ ఉన్నారు. ఏ విధంగా మరి ఋషులు చెప్తూ ఉంటారు కదా, ప్రపంచంలోని అనుభవాలన్నీ త్రిగుణాత్మకాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇవి ఆత్మయను నిర్గుణమైనదిగా వారు భావించటం లేదు. అది కేవలం ద్రష్ట సాక్షిగా ఉండేది మాత్రమే. ఈ ద్రష్టాని గుర్తింపును ప్రకృతిలోని ఏ గుణంలోనూ జోడించటం ఆపివేసినప్పుడు గుణాతీతుడు అవుతాడు అని చెప్పడం జరిగింది అంటూ ఉన్నారు. ఇక్కడ ఆత్మ యొక్క త్రిగుణాతీత స్థితి ఋషులు కూడా ఏమని చెప్పారు అనేది, సత్వం శుద్ధం తు సాధనం, రజ కర్మాయనం స్మృతం, తమో మోహకరం జ్ఞేయం, ఏతాన్ త్రయ సమత్యస్య ఆత్మస్వరూపం పశ్యతి అంటూ. అంటే ఈ విధంగా కూడా మనకు వేదాల్లో, శాస్త్రాల్లో, ఉపనిషత్తుల్లో కూడా మరియు పురాణాల్లో కూడా త్రిగుణాలకు అతీతమైనటువంటి స్థితి గురించి వర్ణన దొరుకుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా అచ్చ పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి వీడియోలు మీరు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు పొందగలరు. ప్లేలిస్ట్లోకి వెళితే కూడా మీకు వీడియోలు ఏది టాపిక్ వైజ్గా కూడా దొరుకుతూ ఉంటాయి. అనంతభాయ్ లైవ్ వీడియోలు, సాక్షి బెన్ స్పెషల్ మోటివేషన్ వీడియోలు, యోగా కామెంటరీలు, బాపూజీ హిందీ తెలుగు వీడియోలు, స్పెషల్గా తెలుగు వీడియోలు, మా దివ్య సందేశాలు, పురుషార్థానికి సంబంధించినవి, మనము సాధన చేయటానికి ధారణా పాయింట్స్ రూపంలో కూడా మీకు అందుతూ ఉంటాయి. మీరు కంటిన్యూషన్గా మరి మమ్మల్ని ఈ ఛానల్ని ఫాలో చేస్తూ ఉంటే మీరు మోక్షప్రాప్తికి, స్థితప్రజ్ఞ స్థితికి, త్రిగుణాతీతంగా వెళ్ళేటువంటి స్థితిని చేరుకోగలుగుతారు. నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.